ఏటేటా వస్తుంది మన మాతా పండుగ, అన్నపూర్ణమ్మ పండుగ. మా తల్లి భక్తులకెంతో కన్నుల పండుగ, మురిసేరు దండిగా.
ఏటేటా వస్తుంది మన మాతా పండుగ, అన్నపూర్ణమ పండుగ. మా తల్లి భక్తులకెంతో కన్నుల పండుగ, మురిసేరు దండిగా.
అందమైన అడవుల్లో ఆ మూడు కొండల్లో,
అందమైన అడవుల్లో ఆ మూడు కొండల్లో,
అన్నపూర్ణ మా తల్లి అందంగా వెలసిందో.
అన్నపూర్ణమా తల్లి అందంగా వెలసిందో.
పుష్య బహుళ చతుర్దశి అమావాస్య రోజున పుట్ల కొద్ది భక్తులతోని అమ్మవారి జాతరట.
ఏటేటా వస్తుంది మన మాతా పండుగ, అన్నపూర్ణమ పండుగ. మా తల్లి భక్తులకెంతో కన్నుల పండుగ, మురిసేరు దండిగా.
రెండు రోజుల పాటు దండి వేడుకనంట,
రెండు రోజుల పాటు దండి వేడుకనంట,
కొండ కోన మురువంగా కొండంతా పండుగట.
కొండ కోన మురువంగా కొండంతా పండుగట.
పాడి పంట పచ్చగా చూసే అన్నపూర్ణ తల్లిని వేడుకుంటూ కొలిచేరమ్మా వేల వేల భక్తులంతా.
ఏటేటా వస్తుంది మన మాతా పండుగ, అన్నపూర్ణమ పండుగ. మా తల్లి భక్తులకెంతో కన్నుల పండుగ, మురిసేరు దండిగా.
కొండ కింద అంజన్న కొలువయ్యి ఉన్నాడే.
కొండ కింద అంజన్న కొలువయ్యి ఉన్నాడు.
సభ్యుల అభిప్రాయంతో టిఫిన్ కూడా స్టార్ట్ చేసాం. పొద్దున ఇడ్లీ, వడ, ఇడ్లీ, మైసూర్ బజ్జీ, దోశ పొద్దున 300 మందికి టిఫిన్ కూడా స్టార్ట్ చేసాము. రేపు ఉగాది కాబట్టి కొత్త సంవత్సరం కాబట్టి పచ్చడి ప్రసాదం కూడా రేపు పంచుతున్నాము. ఈ అందరి మా కమిటీ సభ్యుల సహకారంతో ముందుకు వెళ్తున్నాము. ఆ భగవంతుని దయతోటి మేము ముందుకు వెళ్తున్నాము. భగవంతుని ప్రార్థన చేస్తున్నాము.
మాతాకి జై. రహమత్ నగర్ చౌరస్తా మీద శ్రీ అన్నపూర్ణ అన్నదాన ప్రసాద సొసైటీ దాదాపు 2 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతున్నది. దీనికి ప్రజలు అందరూ సహకరిస్తున్నారు. దాదాపు 2 సంవత్సరాల నుంచి వివిధ 6, 8 రకాల 8 రకాల ఐటమ్స్ అన్నదానం జరుగుతున్నది. దీనికి ఈ రోజు నుంచి దాదాపు 2 సంవత్సరాల నుంచి నడిపిస్తాము. మరి ఈ రోజు నుంచి ఇంకో దీనికి ఈ రోజు నుంచి మా అల్పాహారం కూడా ఉదయం టిఫిన్ దోశ ఇడ్లీలు కూడా స్టార్ట్ చేయడం జరిగినది, ప్రారంభించడం జరిగినది. దీన్ని ఇదే విధంగా ముందు ముందు కొనసాగిస్తాము. అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా ముందు సాగిస్తుంటాము. అదే విధంగా రేపు ఉగాది పునస్కరించుకొని కొత్త సంవత్సరానికి ఉగాది పచ్చడి మరియు స్వీటు ప్రసాదము పంచడం జరుగుతున్నది. ఈ విధంగా 6వ తారీఖు నాడు శ్రీరామనవమి ఉత్సవాన్ని కూడా జరపడము జరుగుతున్నది. దీనికి కళ్యాణ ఉత్సవం, శ్రీరామనవమి కళ్యాణ ఉత్సవం జరపడం జరుగుతున్నది. దానికి అందరు కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి పాల్గొని దేవునికి కృపా కటాక్షాలు పొందగలరని భావిస్తున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అన్నపూర్ణ మాతాకి జై. ప్రతి అమాస నాడు ఈ అన్నదాన కార్యక్రమం చాలా విజయవంతంగా అవుతుంది. కమిటీ సభ్యుల సహకారంతో చాలా విజయవంతంగా జరుగుతుంది. ఇలానే ఇంకా ముందు ముందు జరగాలని, ఆ దేవుని అధిక సంఖ్యలో జరగాలని దేవుని కోరుకుంటూ అందరూ సుఖ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ కొత్త సంవత్సరం నాడు అందరూ బాగుండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ముద్దుగను వెలసినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
కొండనెక్కు భక్తులకెల్లా మా అన్నపూర్ణమ్మ, దండిగను దీవిస్తున్నావు మా అన్నపూర్ణమ్మ.
కొండనెక్కి భక్తులకెల్లా మా అన్నపూర్ణమ్మ, దండిగా దీవిస్తున్నావో మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుల్లో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుళ్ళో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
ఆడ కాశీలోన వెలసిన వంట మా అన్నపూర్ణమ్మ, వాల్గోటుల నిలిచినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
కాశీలోన వెలసిన వంట మా అన్నపూర్ణమ్మ, వాల్గోటుల నిలిచినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
వాల్గోటు ఈ క్షేత్రాన్ని మా అన్నపూర్ణమ్మ, వారణాసి చేసినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
వాల్గోటు ఈ క్షేత్రాన్ని మా అన్నపూర్ణమ్మ, వారణాసి చేసినవమ్మ మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుల్లో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
గల్లు గల్లు గజ్జల మోత మా అన్నపూర్ణమ్మ, నీ గుళ్ళో గంటల మోత మా అన్నపూర్ణమ్మ.
కంచి కామాక్షి నీవే మా అన్నపూర్ణమ్మ, మధురా మీనాక్షివి నీవే మా అన్నపూర్ణమ్మ.
కంచి కామాక్షివి నీవే మా అన్నపూర్ణమ్మ, మధురా మీనాక్షివి నీవే మా అన్నపూర్ణమ్మ.
మహిషాసుర మర్దిని నీవే మా అన్నపూర్ణమ్మ, నవదుర్గా తల్లివి నీవే మా అన్నపూర్ణమ్మ.
మహిషాసుర మర్దిని నీవే మా అన్నపూర్ణమ్మ.